హలో నమస్తే సబ్స్క్రైబర్కి అందరికీ, welcome to Satyam channel. Today ఈరోజు hit three మూవీ నానిగారు నటించిన సినిమా రివ్యూ చెప్తున్నాను. First hit one, hit two ఈ రెండు ఒక ఎత్తు అయితే, నానిగారు నటించిన hit three movie very good movie అండి. ఎందుకంటే ఇందులోని నానిగారిని ఏ క్యారెక్టర్లో మనం చూడలేము అనుకున్నామో ఆ రేంజ్ క్యారెక్టర్ నానిగారు చేశారండి. దీనిలో అసలు మూవీ విషయానికి వస్తే జనాన్ని చంపే సైకో, ఆ సైకోల్ని చంపే పెద్ద సైకో మన నానిగారు. ఇందులో నానిగారు పోలీస్గా ఒక క్రిమినల్ పోలీస్ అయితే ఎలా ఉంటుందో అలా ఈ సినిమాలో నానిగారు అలా కనిపించారు. చాలా బాగా ఒక డిఫరెంట్ క్యారెక్టర్ తోటి నానిగారు ఇప్పుడు దాకా ఆయన్ని ఒక లవ్, ఒక కామెడీ, ఒక యాక్షన్ ఈ మూడు కాకుండా ఈ సైకో అనే పదానికి కరెక్ట్గా న్యాయం చేసిన నానిగారు. ఇంకా ఈ క్యారెక్టర్ నానిగారు తప్పించి వేరెవరు ఎవ్వరు చేయలేరు. అంత దారుణంగా నేను సినిమా చూసినంతసేపు నిజంగా నానిగారే నటిస్తున్నారా, ఈ క్యారెక్టర్ ఇంత ఘోరంగా ఉంది ఏంట్రా బాబు అనుకున్నాను నేను. ఆయన సినిమాలోనే చాలా మటుకి కామెడీ ఉంటుంది. ఈ సినిమాలో ఆయన కామెడీ చేయరు. నిజంగా ఆయన సీరియస్ ఫేస్ చూస్తే నిజంగానే ఏంట్రా మా నాన్నగారే ఇలా ఈ డిఫరెంట్ క్యారెక్టర్లో ఉన్నారనిపిస్తుంది నాకు. అంత ఘోరంగా ఆ క్యారెక్టర్ ఉంది. ఇంకా సినిమా అంతా ఊచకోతే నిజంగా. ఈ నరకడాలు పొడవడాలు ఫస్ట్ అయితే నిజంగా నానిగారిని విలన్ అని నేను అనుకున్నా. కానీ సినిమా చూసే కొలది చూసి కొలది ట్విస్టుల మీద ట్విస్టులు, ట్విస్టుల మీద ట్విస్టులు కనపడుతూనే ఉన్నాయి. కానీ భయ లాస్ట్ మాత్రం ఫైట్ ఉంటుంది, ఊచకోత ఇంకా మామూలుగా కాదు. ఇంకా లాస్ట్న కూడానే చిన్న ట్విస్ట్ ఏంటంటే అడివి శేష్ గారు ఇంటర్ అవుతారు. ఇంకా మామూలుగా కాదు, ఇంక ఇద్దరు ఇంకా మామూలుగా ఉండదు, ఇంకా ఊచకోత, ఇంకా ఇంక మామూలు కోత కూడా కాదు. డైరెక్టర్ గారు కూడా చాలా బాగా కథ తీశారు, చాలా బాగుంది సినిమా కూడాని. ఎవరైనా సరే బ్యాడ్ రివ్యూ చెప్తే అవేం పట్టించుకోవద్దు. మీరందరూ ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి చూసి నానిగారిని ఈ రేంజ్లో చూడగలనా అనే ఎక్స్పెక్టేషన్ కూడా మీకు మైండ్ బ్లోయింగ్ భయ్యా, నిజంగా మైండ్ బ్లోయింగ్, అంత బాగుంది HIT మూవీ.
చాలా డిఫరెంట్. నా కాకపోతే ఇందులో కామెడీ ఉండదు, లవ్ సీన్స్ అన్నది. ఎందుకంటే ఈ క్యారెక్టర్కి నాని గారికి లవ్ సీన్ అంటే కూడా, ఎందుకంటే ఆయనకున్న ఈ బీపీ, ఈ ఆవేశం. థియేటర్లో ఆయన ఒక కేక వేస్తారు భయ్యా, ఒకే పెద్ద పెద్ద కేక, మొత్తం అందరూ నిజంగా థియేటర్కి వెళ్ళి మనం కూడా తెలిసిపోదాం అలా వేశారు ఆయన. అంత వైలెంట్గా ఉంది ఆ కేక. అర్జున్ సర్కార్ ఈ పేరు తలుచుకుంటే ఒక షివర్, ఆ రేంజ్లో నాన్నగారు యాక్ట్ చేశారు. చాలా బాగుంది మూవీ కూడా, చాలా బాగుంది. ఇలాంటి మూవీ కష్టం ఇప్పుడు రావాలంటే. ఏదో చిన్న చిన్న నాలుగు స్టోరీ ముక్కలు కలిపేసేస్తున్నారు, కానీ ఇది కొంచెం డిఫరెంట్. ఈ టైప్ సినిమా వచ్చుంటాయి కాదంటలేదు, కానీ ఈ ఇలాంటి స్టోరీలో మన నాన్నగారు యాక్ట్ చేయడం అంటే గొప్ప. ఎవరెవరో కొత్త పెడతారు, కానీ ఇదే క్యారెక్టర్ నాన్నగారు చేశారంటే ఆయనకున్న ఈ ఇన్ఫ్లుయెన్స్, ఆయనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ బట్టి నిజంగా ఇలాంటి సినిమా ఆయన చేయగలరా అని ఫ్యాన్స్ కూడా డౌట్ వచ్చే పొజిషన్లో కూడా లేకుండా చేశారు ఆయన. ఎందుకంటే ఏ క్యారెక్టర్ అయినా సరే ఆయన చేయగలడు అన్న నమ్మకం ఫ్యాన్స్కి కల్పించారు ఆయన. ఎందుకంటే ఒక స్నేహితుడు కానీ, ఒక దసరా మూవీ కానీ, మామూలుగా ఇంకా చాలా చాలా సినిమాలు ఉన్నాయి నటించినవి. ఎక్కువ ఏ సినిమా చూసినా ఆయన లవ్ కామెడీ చాలా సినిమాలు. ఈ ఇలా అలాంటిది ఈయన ఈ క్యారెక్టర్ ఈ హిట్ మూవీలో చేసిన ఈ డిఫరెంట్ సైకోలకే సైకో భయ మన నానిగారు. అంత ఘోరంగా నేను యాక్ట్ చేస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఆ సినిమా చేసిన కాడి నుంచి నాకు అలాగా థియేటర్ ముందు అలా స్క్రీన్ ముందు అలా కళ అలా ఉండిపోయిన అంతే, అంత డిఫరెంట్గా ఉంది. డైరెక్టర్ గారు కూడా చాలా బాగా తీశారు. అలాగే hit three కూడా బంపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను నేను. సబ్స్క్రైబర్ చెప్తున్నాను, మీరు మాత్రం బ్యాడ్ రివ్యూస్ వినొద్దు, ఎవరి మాటలు వినొద్దు. మీరు థియేటర్కి వెళ్ళి ఖచ్చితంగా సినిమా చూడాల్సిందే, చూడదగ్గ సినిమా కూడా ఖచ్చితంగా చెప్తున్నాను. నేను ఇప్పటివరకు ఏ సినిమాకి రివ్యూ చెప్పలేదు, అది కూడా నా అదృష్టం ఏంటంటే ఫస్ట్ నాన్నగారికే నేను రివ్యూ చెప్తున్నాను. Hit movie, super duper hit movie. ఈ మూవీని చూడలేకపోతే ఇంకా వేస్ట్ పోయా, ఏవో ఏ చూస్తారు, కానీ ఈ మూవీ ఖచ్చితంగా చూడాలి. అంత బాగా యాక్ట్ చేసింది నానిగారు. ఎందుకంటే మళ్ళీ నాకు తెలిసి మళ్ళీ ఇలాంటి క్యారెక్టర్లు నానిగారు చూస్తా లేదు కూడా డౌటే. ఎందుకంటే ఆయన చేసిన క్యారెక్టర్ మళ్ళీ చేయరు. ఎందుకంటే ప్రజల్లో కూడా ఆయనకి ఫ్యాన్స్లో కూడా కొత్త కొత్తగా ఏదో కొత్తదనం కావాలని చెప్పేసి ఆయన ఒక్కొక్క క్యారెక్టర్ని ఒక్కొక్క విధంగా సెలెక్ట్ చేసుకుంటున్నారు ఆయన. కాబట్టి ఈ క్యారెక్టర్ ఆయన మళ్ళీ రాకపోవచ్చు, కాబట్టి don't miss it. ఈ హిట్ మూవీని తప్పకుండా చూడండి.
ఖచ్చితంగా ఈ మూవీని అందరూ చూడాలి. Okay, bye friends, please subscribe my channel. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.